హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వరుసగా 5 రోజులు సెలవులు అయితే రానున్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే శ్రావణ మాసం వచ్చిందంటే చాలండి, తెలుగు వాకిళ్ళల్లో పండుగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ నెల నుంచి కూడా పండుగలన్నీ కూడా మొదలైతే అవుతాయి. ఇన్నాళ్ళు బ్రేక్ పడ్డ శుభకార్యాలన్నీ కూడా తిరిగి అయితే మొదలవుతాయి. వరుస పండుగలు రానున్న నేపథ్యంలో ఆగస్టులో విద్యార్థులకి మరియు ఉపాధ్యాయులకి సెలవులు భారీగా అయితే వస్తాయి. కొన్నిసార్లు ఇవి వరుసగా అయితే వస్తూ ఉంటాయండి. దాంతో ఉద్యోగులు సొంత ఊళ్ళకు వెళ్ళడం, లాంగ్ ట్రిప్పులు వంటివి ప్లాన్ చేసుకోవడం అయితే చేస్తూ ఉంటారు. ఈ ఏడాది ఆగస్టులో కూడా విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు వరుస సెలవులు అయితే రానున్నాయండి. ఆగస్టు 3వ వారంలో వరుసగా 5 రోజులు holidays అయితే వస్తున్నాయి. దాంతో వారు ఫుల్గా ఖుషీగా అయితే ఉన్నారండి. ఇంతకు ఏ తేదీల్లో కనుక ఈ యొక్క సెలవులు ఉన్నాయంటే, ఈరోజు ఉన్న అంటే ఆ రోజు ఉన్నటువంటి పండుగలు ప్రత్యేకతలు ఏమిటంటే, ఆగస్టు 3వ వారం అనగా 12 నుంచి 19 తేదీలు అయితే రావడం జరుగుతుందండి. వరుసగా 5 రోజులు సెలవులు అయితే రానున్నాయి. ముందుగా ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం కావడంతో ఆ రోజు గురువారం ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలకి కార్యాలయాలకి సెలవులండి. ఆ మరుసటి రోజే అనగా ఆగస్టు 16వ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే ఉంటుంది. ఇది ఆప్షనల్ హాలిడే. అయితే ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలకు సెలవు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రైవేటు సంస్థల విషయానికి వస్తే ఆ రోజున చాలామంది, మరీ ముఖ్యంగా మహిళా ఉద్యోగులు సెలవు పెట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆగస్టు 17 శనివారం నాడు కొన్ని స్కూళ్ళకు హాలిడే అండి. హాఫ్ డే కూడా ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగులకైతే సెలవు అయితే పక్కా. ఆ తర్వాత ఆగస్టు 18వ తేదీ ఆదివారం అందరికీ సెలవు. వెంటనే 19వ తేదీ సోమవారం నాడు రాఖీ పండుగ అండి. కాబట్టి చాలా వరకు కూడా ప్రభుత్వ విద్యా సంస్థలు, కార్యాలయాలకైతే సెలవులు, ప్రైవేట్ యాజమాన్యాలకు ఆప్షనల్ హాలిడే. ఇలా మొత్తంగా చూసుకుంటే ఆగస్టు 3వ వారంలో వరుసగా 5 రోజులు సెలవులు అయితే రానున్నాయి. ఆగస్టు 17వ తేదీ శనివారం ఒక్క రోజు కేవలం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి మాత్రమే సెలవు ఉంటుందండి. దాంతో ఆ ఒక్కరోజు సెలవు పెట్టుకుంటే వరుసగా 5 రోజుల పాటు holidays అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.